హలో అందరికీ, ఇప్పుడున్న సీజన్ చలికాలమా, వానాకాలమా, ఎండాకాలమా ఏమీ అర్థం కావట్లేదు. సో మధ్యాహ్నం కొంచెం సేపు ఎండ కొడితే ఈవినింగ్ చలి పెడుతుంది అండ్ మార్నింగ్ ఒక్కొక్కసారి వర్షం వస్తుంది. సో సీజన్తో మనకు సంబంధం ఏంటి? ఈరోజు మా స్నాక్ రెసిపీ చూసేయండి, స్వీట్ కార్న్ గారెలు అనమాట. సో సీజన్ చల్లచల్లగా ఉందని చెప్పేసి ఈరోజు స్నాక్లోకి అయితే గారెలు చేసేసాను. దీని యొక్క లాంగ్ రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశాను అండ్ షార్ట్లో కూడా పోస్ట్ చేశాను. దీని యొక్క రెసిపీ కావాలంటే నేను నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తానండి. వేడి వేడిగా చాలా బాగుంటాయి, చాలా సింపుల్ చేసుకోవడము. స్వీట్ కార్న్ని మనం గ్రైండ్ చేసుకోవడంలో టెక్నిక్ ఉంటుంది. ఒకవేళ పిండి కాస్త అంటే స్వీట్ కార్న్ మనం రుబ్బేటప్పుడు కొంచెం లూజ్ అయిందనుకోండి, పిండిలు ఎక్కువ పడతాయి. మంచిగా గట్టిగానే రుబ్బామంటే పిండి కాస్త తక్కువ పడుతుంది. లేకపోతే పిండి ఫ్లేవర్ ఎక్కువ ఉంటే తిన్నట్టు ఉండదు. కానీ వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా చిట్టితల్లి స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ చేయాలి కదా అని చెప్పి స్వీట్ కార్న్ గారెలు చేసుకున్నాము. ఇది తినేసరికి డిన్నర్లోకి ఇంకేం తినబుద్ధి కాదు. ఈ రోజు మా స్నాక్ రెసిపీ నచ్చిందా? నచ్చితే షార్ట్కి లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.